Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనందరికీ కూడా డబ్బు అనేది ఎంతగానో అవసరం ఉంటుందండి. అందులో ఒక్కొక్కసారి అర్జెంటుగా డబ్బు అనేది అవసరం అవుతుంది. ఎవరిని అడగాలి, ఎలా చేయాలి అని అసలు అయోమయ స్థితిలో అనేది ఉంటాం. వాళ్ళని అడిగితే ఇస్తారా ఇవ్వరో, ఇది ఇక్కడ మనకి ఇవ్వాల్సిన వాళ్ళని అడిగితే మనకు వస్తుందో లేదో అని చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంటాం అన్నమాట. అలాంటి సమయంలో కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క దేవత పేరు మీరు ఒక్కసారి ఒక్క నిమిషం పాటు అనేది చెప్పుకొని చూడండి. తప్పకుండా మీరు కోరుకున్న డబ్బు, మీకు కావాల్సిన డబ్బు, అర్జెంటుగా అవసరమైన డబ్బు మీ చేతిలో ఉంటుంది. ఇక ఆ యొక్క దేవత పేరు ఏంటి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. అదే కాకుండా రేపు మనకు ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు శనివారం రోజు మనకు ట్రిపుల్ టూ మ్యాజిక్ డే రోజు ఉందండి. ఈ రోజున ఈ ప్రపంచ శక్తి చాలా పవర్ఫుల్ అనమాట. ఇలాంటి రోజుల్లో మనం ఏదైతే కోరుకుంటామో తప్పకుండా జరిగే తీరుతుంది. దానికి సంబంధించిన వీడియో దీనికి ముందు అనేది నేను పోస్ట్ చేస్తుంటాను, ఎన్ కార్డులో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. తప్పకుండా ఆ సమయంలో చేసి మీ కోరికలు కూడా తీర్చుకోండి. ఇక ఈ వీడియోలో మనం చూడబోయే ఆ దేవత పేరు చాలా సులభమైన దేవత అండి. చాలా పవర్ఫుల్గా మనకు మనం కోరుకున్న డబ్బు అనేది అందించే ఒక దేవతని కూడా చెప్పుకోవచ్చు. మనకు దేవదూతలు అనే వాళ్ళు ఉంటారు, యోగి దేవతలు ఉంటారు. వాళ్ళలో సంబంధించిన ఒక దేవత పేరే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అత్యవసరంగా మనకు డబ్బు అవసరమైనప్పుడు ఈ దేవత యొక్క పేరు అనేది ఒక నిమిషం అనేది చెప్పుకోండి, లేదా రెండు నిమిషాలు అనేది చెప్పుకోండి. అదేవిధంగా ఉదయం కానివ్వండి, లేదా మధ్యాహ్నం కానివ్వండి, రాత్రి కానివ్వండి, మూడు సమయాల్లో కానివ్వండి, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. ఎలాంటి రూల్స్ అనేది లేదు. అంటే నాన్ వెజ్ తిన్నప్పుడు చెప్పుకోవచ్చా, లేదా స్నానం చేయలేదు చెప్పుకోవచ్చా, లేదా పీరియడ్స్ టైం చెప్పుకోవచ్చా, ఇలాంటి రూల్స్ ఏమీ లేదండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలో కూడా మనం ఈ యొక్క దేవత పేరు అనేది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనం పర్టికులర్ అమౌంట్ అనేది ఒక లక్ష రూపాయలు అనుకోండి, ఒక లక్ష రూపాయలు కావాలి అని చెప్పి ఈ దేవత పేరు మనం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత మనకు ఆ కావాల్సిన ఆ డబ్బు అమౌంట్ అనేది మనకు రావటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కొంచెం చిన్న చిన్న అమౌంట్ అనుకోండి, అతి త్వరలో ఒక గంటలో కూడా మనకు వచ్చి చేరుతుందన్నమాట. కొంచెం పెద్ద అమౌంట్ అనుకోండి, ఒక రెండు మూడు లక్షలు అనుకోండి, అది దానికి తగ్గ టైం ఒక రెండు రోజులైనా సరే సమయం తీసుకుంటుంది, కానీ తప్పకుండా చేరుతుంది మనకు. ఇక పవర్ఫుల్గా ఈ డబ్బు మనకు విపరీతంగా చేర్చే ఒక ఆ దేవత పేరు చూడబోయే ముందు మనం ఒక విషయం గుర్తుంచుకోవాలండి. అర్జెంట్ అయిన డబ్బే కాకుండా మనకు ప్రతిరోజు కూడా విపరీతమైన ధనయోగం అనేది కలగటం, అంటే మనం చేసే పనిలో మంచి ప్రయోజనం కలవటానికి కలగటానికి కూడా ప్రతిరోజు కూడా ఈ యొక్క దేవత పేరు అనేది మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క దేవత పేరు ఏంటి అంటే నితిక.
నితిక నితిక అనే ఒక దేవత పేరు అనేది మీరు ఉదయం అలాగే సాయంత్రం, మధ్యాహ్నం లేదా మీకు ఎప్పుడు సమయం వీలుంటుందో అప్పుడు కూడా చెప్పుకోవచ్చు. అర్జెంటుగా మీకు క్లిష్ట పరిస్థితుల్లో డబ్బు అవసరమైన సమయాల్లో కూడా తప్పకుండా చెప్పుకోవచ్చు. ఎప్పుడు చెప్పుకున్నా కానీ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఏదైనా సరే మనం మనం చేయవలసిందంతా కూడా నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టడమే. నమ్మకంతో చేస్తే ఏదైనా ఉంటుంది. ఇదంతా ట్రాష్ ఏం లేదనుకుంటే ఏం లేదు. నమ్మకంతో మనం ఎన్నో ప్రయత్నిస్తూ ఉంటాం, ఎంతో కష్టపడుతూ ఉంటాం. సరే ఈ ఒక్క మాట చెప్పుకుంటే మనకు వస్తుందా అని ఒక ప్రయత్నించి చూడండి, తప్పకుండా ప్రయోజనం ఉంటుంది. తర్వాత మీరు కంటిన్యూ చేసుకుంటారు. ఉదయం నిద్ర లేవగానే కూడా చేసుకోవచ్చు. మనం ఇంతకుముందు ఒక వీడియో అనేది పెట్టున్నామండి. శుభం మన అరిచేతులు లేవగానే మనం ఉన్న ప్లేస్లోనే మంచం మీద కానీ చాప మీద కానీ ఎక్కడ పనుకున్నా కానీ లేవగానే మన అరచేతులు రుద్ది ధనం తదాస్తు ముద్రాదేవి, ధనం తదాస్తు ముద్రాదేవి అనే ఒక మాట అనేది చెప్పుకున్నామండి. చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. ఈ యొక్క మాటను కూడా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా అది చెప్పుకున్న తర్వాత ఈ నితిక నితిక అనే ఒక పేరు కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఉదయాన్నే చెప్పుకోవచ్చు. మనకు ఆ రోజంతా కూడా ధనం అనేది విపరీతంగా కలిగే ఒక యోగం అనేది కలుగుతుంది. ఈ నిటిక అనే ఒక పేరు మనకు జీవితాల్లో అద్భుతంగా మనకు ధనలాభం కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.